Annadata Sukhibhava పథకం కింద రైతులకు మొదటి విడత డబ్బులు ఎప్పుడు వేస్తారు? మొదటి విడతగా ఎంత వేయాలని అనుకుంటున్నారు? ఏ తేదీన రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ చేయాలి అని అనుకుంటున్నారు? రైతులు డాక్యుమెంట్స్ అన్నీ ఎవరికి ఇవ్వాలి? కొత్తగా పాస్బుక్ వచ్చిన వారు ఏం చేయాలి అనేవి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో స్పోర్టివ్గా అనిపిస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి రైతులకు ఆర్థిక సాయం కింద ఏటా ఇరవై వేల రూపాయలు అందివ్వాలని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసాగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. దాన్ని ఇప్పుడు పేరు మార్చి అన్నదాత సుఖీభవ పథకంగా మార్చి రైతుకు పెట్టుబడి సాయం కింద ఏటా ఇరవై వేల రూపాయలు అందించనున్నారు. మొదటి విడతగా ఎనిమిది వేల రూపాయలు రైతు రైతుల అకౌంట్లోకి జమ చేయాలని అనుకుంటున్నారు. అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత డబ్బులు ఈ నెల ఆఖరున అంటే జూలై లాస్ట్న డబ్బులు పడే అవకాశం చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ నెలలో కేంద్ర రాష్ట్ర బడ్జెట్లు పూర్తవుతాయి కనుక ఈ బడ్జెట్ సమావేశమంతా పూర్తయిన వెంటనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ డబ్బులు అనేవి పడాలంటే మీ ఊర్లో సచివాలయంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ లేదా వ్యవసాయ అధికారిని కలిస్తే ఆయన మీకు అన్ని వివరాలు చెప్తాడు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు మరియు ration card, bank account, land పత్రాలు ఇవన్నీ తీసుకెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇవ్వాలి. అలాగైతేనే ఈ డబ్బులు అనేవి మీకు జమ అవుతాయి, లేకుంటే జమ కావు. అలాగే రైతులు ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేయించుకోలేదో అలాంటి వారు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. అలాగైతేనే మీకు డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయి, లేకుంటే క్రెడిట్ కావు. ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ కార్డుకి అకౌంట్కి లింక్ కావడం. అలాగే కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ ఊర్లో ఉన్న వ్యవసాయ అధికారిని కలిసి అతనుకు ration card, Aadhaar card, bank account, land land పత్రాలు ఇవన్నీ అతనికి ఇస్తే అతను ప్రభుత్వం పోర్టల్లో పెడతాడు. అప్పుడైతేనే మీకు డబ్బులు వస్తాయి. ఈ వీడియోకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. అలాగే మా ఛానల్ను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా ఇలాంటి విషయాలు ఎందరికో తెలుస్తాయి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట బిల్లను నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. పెట్టే వీడియో మీరే మొదటిసారిగా చూడవచ్చు. Thank you for watching.